Hi friends, welcome back to Shine vlogs. ఇక రాబోయే కథలో ఏం జరగబోతుందో అందరికంటే ముందుగా మనమే తెలుసుకుందాం. మన వీడియోస్ నచ్చితే ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోవద్దు. ఇక రాబోయే కథలో ఇక వసుధార రంగాని రిషిలాగా యాక్ట్ చేయమని చెప్పేసి ఇక రిక్వెస్ట్ చేస్తే సరే అని చెప్పేసి ఇక ఒప్పుకుంటాడు రంగా. ఇక రిషిలాగా యాక్ట్ చేసి కాలేజ్లో ఇక అన్ని మంచి పనులు అన్నీ చేస్తూ ఉంటాడనమాట. ఇక వస్తారా ఏ విధంగా అయితే చెప్తుందో రిషి యాటిట్యూడ్ ఎలా అయితే ఉంటుందో సేమ్ అలానే అయితే ఉంటుంది. కానీ సార్ మీరు నిజంగా రిషి సారే నా manasu చెప్తుంది, కానీ మీరు రంగాలాగా ఎందుకు ఇలా మారిపోయారో నాకు అర్థం కావట్లేదని చెప్పేసి ఇక తనైతే ఇక అలా బాధపడిపోతూ ఉండంగానే ఇక శైలేంద్ర కనిపెట్టేస్తాడనమాట. అసలు నిజానికి ఆ రోజు ఏం జరిగిందని ఆ రౌడీలు ఉంటారు కదా, వాడికి ఫోన్ చేసి ఏంట్రా వీడిని చంపమంటే చంపలేదంటే మేము వేసేసాము కానీ మరి ఎలా బతికాడో నాకు తెలియదు అని చెప్పేసి వాళ్ళు అంటారనమాట. ఇక ఆ తర్వాత మళ్ళీ మళ్ళీ అబ్జర్వ్ చేస్తూ ఉంటే ఇక తను రంగాలాగా ఇక సరోజ బుజ్జి వాళ్ళు కూడా ఒకసారి రావడం వల్ల ఇక చాలా అయితే డౌట్ వచ్చేసేసి ఒక్కసారిగా వస్తారు ఫోన్ చేసి, ఎంత బాగా నటిస్తున్నావు వస్తారా, రిషి అంటూ ఎవరో ఆటో డ్రైవర్ రంగాన్ని తీసుకొచ్చి రిషి ప్లేస్లో కూర్చోబెట్టి కాలేజీని నడిపిస్తున్నావా, కాలేజీ ఎండి స్థానం కోసం నేను ఇప్పటిదాకా ఎన్ని చేశానో నీకు తెలియదా, రిషి ప్లేస్లో ఎవరు వచ్చినా అవుట్ అయిపోతారని నీకు తెలియదా, రిషి పోతే రంగాన్ని తీసుకొచ్చావు, రంగాన్ని కూడా తీసుకొ తీసేస్తే చంపేస్తే ఇంకెవరిని తీసుకొస్తావు, నా గురించి చాలా తక్కువ అంచనా వేసావు అని చెప్పేసి ఇక ఫోన్ చేసి వార్నింగ్ అయితే ఇస్తూ ఉంటాడు. నాకు తెలియదు అనుకుంటున్నావా, వాడు రంగా అనేసి నాకు తెలుసు, రిషి కాదని కూడా నాకు తెలుసు అని చెప్పేసి ఇక ఇప్పుడు నువ్వు ఎవరినైతే చూసుకొని కాలేజీని అంత హ్యాపీగా రన్ చేస్తున్నావో చూద్దువు, ఆడు కూడా ఉండడు అని చెప్పేసి మళ్ళీ రౌడీలకి చెప్పేసి ఇక మళ్ళీ రంగా మీద అటాకింగ్ అయితే చేయిస్తారనమాట. ఇక అలాంటి టైంలో ఏం జరుగుతుందంటే ఇప్పుడు దాకా ఏదో అప్పుడు ఈ గూండాలు రౌడీలు కొట్టినప్పుడే ఇక తను గతం అయితే మర్చిపోయి ఉంటాడు. సో ఇక అదే గతాన్ని ఇప్పుడు మళ్ళీ రౌడీలు కొట్టడం ద్వారా తలకి దెబ్బ తగిలి ఆటోమేటిక్గా తనకి గతం అయితే గుర్తుకొచ్చేస్తూ ఉంటుంది. కానీ ఈ మనుని ఈ వీళ్ళందరినీ చూసి సైలెంట్గా అయితే ఉంటాడు, ఏం జరిగిందో అర్థం కాక. ఇక వస్తారా సార్ సార్ రంగగారు మీరు ఇలానే రంగగారు మీరు ఇలానే కొన్ని కొన్ని రోజులు నటించాలి, కాలేజ్కి చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి, అవన్నీ సాల్వ్ చేయాలి అని చెప్పేసి ఇక తనైతే ఇక చెప్తూ ఉంటే ఇక ఈ మధ్య అయితే ఒక మార్పు అయితే వస్తూ ఉంటుంది రిషిలో. నిజంగా రిషిలాగా మారిపోయిన తర్వాత రంగాలాగా అస్సలు ఉండడనమాట. బాగా ట్రైనింగ్ ఇచ్చినట్లున్నారే అని చెప్పేసి ఇక శైలేంద్ర వాళ్ళైతే అనుకుంటూ అయితే ఉంటారు. ఎందుకంటే ఎవరికి తెలియదు కదా ఆ రంగానే రిషి, రిషినే రంగా గతం మర్చిపోయాడని చెప్పేసి ఇలా అటాక్ వల్ల మళ్ళీ గుర్తొచ్చిందని తెలియదు. ఇక వీళ్ళు అనుకుంటారు రంగా రంగా అనేసి అనుకుంటూ ఉంటారు, కానీ నిజానికి రిషి అయిపోతాడు. ఇక శైలేంద్ర అయితే చదువు రాని రంగాన్ని తీసుకొచ్చి ఇట్లా పెట్టావుగా చూడు నీ బండారం ఎట్లా బయట పెడతానని చెప్పేసి ఓ సెమినార్ లాంటిది ఇక మినిస్టర్ గారిని ఇన్వైట్ చేసేసి మొత్తానికి ప్రోగ్రాము ప్రెస్ మీట్ లాగా అయితే పెడతారనమాట. ఆ ఇయర్ స్టూడెంట్స్ అందరూ బాగా చదివి పాస్ అవ్వడం వల్ల రిషి సార్ రావడం వల్ల ఇది జరిగిందని చెప్పి వస్తారా చెప్తుంది. ఇక స్పీచ్ ఇవ్వమనేసి అంటూ ఉండటంతో ఇక వస్తారా అయ్యో నేనేమి సార్కి ట్రైనింగ్ ఇవ్వలేదే, ఆయనకి ఏమి రాదే, ఏం చేస్తారో ఏంటో అని చెప్పేసి అనుకుంటూ ఉండంగానే ఆల్రెడీ తను రిషి సారే కాబట్టి ఆ స్పీచ్ అదరి కొట్టేస్తాడు ఇంగ్లీష్లో అయితే. ఏంటి ఎంత బాగా మాట్లాడుతున్నారు రిషి సారు అని చెప్పేసి, రంగా గారు ఎప్పుడు నేర్చుకున్నారు ఇదంతా ఎట్లా అని చెప్పేసి ఇక అంటూ అనుకుంటూ అయితే ఉంటుంది. నిజానికి రంగా గారు లాగా కనిపిస్తున్న ఆ మైండ్ సెట్ మొత్తం రిషి సార్దే కదా, ఆటోమేటిక్గా అలా వచ్చేసిద్ది అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇక ఈ శైలేంద్ర వాళ్ళు అయితే షాకింగ్ అయిపోతారు, అసలు వీడికి లేనివన్నీ ఎలా తెలుసు, రిషి కాకపోతే కొంపతీసి వీడు రిషినేనా వస్తారని నమ్మినట్లు అని చెప్పేసి ఇక మళ్ళీ ఆలోచనలు అయితే పడతారు. ఈలోపు మళ్ళీ అయితే ఇక ఈ సరోజ, బుజ్జి, నానమ్మ అందరూ కలిసి రావడం వల్ల బాబు రంగా బాబు రంగా అని చెప్పేసి అంటూ ఉంటే ఇక అప్పటికి నా తనకి వాళ్ళకి అస్సలు గుర్తుండరు ఎవరు వీళ్ళంతా అని చెప్పేసి ఇక ఏం చెప్పాలో తెలియక సరోజ బావా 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 అంటూ ఇక వెంట వెంటే తిరుగుతూ ఉండడం, ఇక ఏంటే ఏం చేసావే నా బావని అనేసి ఇక వస్తార మీద చేయి చేసుకోవడం, అరవడం ఇవన్నీ చేసేసరికి రిషికి ఎక్కడ లేని కోపం వచ్చేసి చెంప చెళ్ళు అనిపించేస్తాడనమాట ఎవరు సరోజది. ఏంటి బావ నన్ను కొట్టావంటే, ఎవరు బావ ఎవరికి బావ, నేను రిషి సార్ని అని చెప్పేసి ఇక చెప్తూ ఉంటాడనమాట. ఎవరు మీరు అంతా అని చెప్పేసి అనంగానే ఇక వస్తారకి డౌట్ వచ్చేస్తుంది, రిషి సార్కి గతం గుర్తొచ్చేసింది అని చెప్పేసి, చూసావా సరోజ నా రిషి సార్ నన్ను ఒక్క మాట అన్నా ఎవరన్నా అస్సలు ఊరుకోరని చెప్పాను కదా, ఈరోజు చూసావు కదా నా రిషి సారు ఒక్క మాట అన్నా నన్ను అస్సలు ఊరుకోరు, ఎలా ఉందో చూసావుగా రియాక్షను, మీ రంగాబావ కాదు తను నా భర్త రిషి సార్ అని చెప్పంగానే మరి మా నా బావ ఎక్కడ నా బావ ఎక్కడ అని ఏడుస్తూ ఉంటుంది. నాకు నా రంగా బావని ఇవ్వండి, నా రంగా బావ ఎక్కడ అని ఏడుస్తూ ఉంటే ఇక అప్పుడు ముసలిది రాధమ్మ మొత్తం కథ అయితే చెప్తూ ఉంటుందన్నమాట. నాదే తప్పు అనేసి కథ రిషి చెప్తాడు, అసలు నేను రంగాను కాదు, ఇక్కడ ఏదో జరిగింది, ఆ రోజు నన్ను ఇలా తరుముకుంటూ కొందరు రౌడీలు వచ్చినప్పుడు ఒక అబ్బాయి వచ్చి నన్ను రక్షించాడు, తన పేరు ఏదో చెప్పాడు నాకు గుర్తులేదు అని చెప్పేసి ఇక అది చెప్తుంది. ఇక ఆ తర్వాత నుంచి ఏం చెప్పడనమాట రిషి. ఇక ఆ తర్వాత నుంచి రాధమ్మ మొత్తం అయితే కథ చెప్తుందనమాట. ఇది జరిగింది పలానా స్టోరీ అని చెప్పి నా మనవడు చనిపోయాడు, ఇక నా మనవడి ప్లేస్లో ఎవరు లేక ఒంటరి దాన్ని అయిపోతానేమోనని చెప్పేసి గతం మర్చిపోయిన రిషికి నేనెవరు నేనెవరు అని అంటుంటే, నువ్వు రంగావు బాబు, నా మనవడివి, మీ అమ్మ నాన్న చనిపోయారు అని చెప్పేసి నువ్వు ఆటో తోలుతూ ఉంటావు అని చెప్పాను. ఇక అప్పటి నుంచి నా దగ్గరే ఉంటున్నాడు అని చెప్పేసి ఇక రాధమ్మ జరిగిన వృత్తాంతం అంతా కూడా చెప్పేస్తే ఇక రిషికి వస్తారు, అందరు షాక్ అయిపోతారు. నిజానికి నేను రంగాని కాదు అని చెప్పేసి మీకు ఏం బాధ లేదు, నా ప్రాణాలు కాపాడి నీ మనవడు చనిపోయాడు కాబట్టి నేను మీ మనవడినే అనుకోండి, మీకు అన్నీ నేనే ఇక్కడ అని చెప్పేసి ఇక సరోజను కూడా, సరోజ నాకు ఆల్రెడీ పెళ్ళైపోయింది, వస్తారుంది, మా ప్రేమ అని చెప్తే అర్థం కాదు, ఇన్ని ఇప్పుడు రేపు ప్రేమ కాదు, ఎన్నో ఏళ్ల నుంచి ఒకరంటే ఒకరికి తోడుగా నీడగా మనసాక్షిగా ప్రేమించుకున్నాము, ఇన్నాళ్ళు కూడా నాకు తను నా మీద ఎంత నమ్మకమో చూడు, నేను అందరూ చనిపోయానని అనుకున్నా కానీ నా రిషి సార్ చనిపోరు, బ్రతికే ఉంటారు నా కోసం అనేసి ఒకే నమ్మకంతో నా కోసం వెయిట్ చేస్తుంది. అది ప్రేమ అంటే. నీకు ఒక మంచి అబ్బాయి ఖచ్చితంగా నీ లైఫ్లోకి వస్తాడు, ఆ అబ్బాయిని ఇచ్చి నేను మంచిగా పెళ్లి చేస్తాను, కంట్రోల్ అని చెప్పేసి.